ఏడాది కూటమి పాలన అట్టర్ ప్లాప్. సూపర్ 6 అంటూ చీట్ చేశారు. అన్ని రంగాల్లోని ఘోర వైఫల్యం. తాడేపల్లిగూడెంలో క్షీణించిన శాంతి భద్రతలు, విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు, కోడి పందాలు, పేకాట క్లబ్బులు నిర్వహణ. జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం. పుస్తకావిష్కరణలో మాజీ డిప్యూటీ సీఎం కొట్టు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలన అట్టర్ ఫ్లాప్ అయ్యిందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ఉప ముఖ్యమంత్రి, తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కొట్టు సత్యనారాయణ తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు. పట్టణంలోని ఆయన కార్యాలయంలో జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అనే పుస్తకాన్ని బుధవారం ఆవిష్కరించి అనంతరం విలేకరుల సమావేశంలో మాట్లాడారు. తాడేపల్లిగూడెం అసెంబ్లీ నియోజకవర్గంలో అసలు ప్రభుత్వ యంత్రాంగం ఉందా అని మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ ప్రశ్నించారు. శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించాయన్నారు. రౌడీలు, గూండాలు, అరాచక మూకలు పెరిగిపోతున్నాయని విమర్శించారు. విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు, ఇష్టారాజ్యంగా కోడి పందాలు, పేకాట క్లబ్లు నిర్వహిస్తున్నారని ఆరోపించారు. పోలీసులు ఏం చేస్తున్నారని ప్రశ్నించారు. పోలీసులు, రెవెన్యూ, మున్సిపల్ అధికారులు వారి వారి బాధ్యతల నిర్వహణలో పూర్తిగా వైఫల్యం చెందారన్నారు. తన హయాంలో మంజూరైన రోడ్లు తప్ప కొత్తగా ఒక రోడ్డు అయినా వేశారా అని ప్రశ్నించారు. విమానాశ్రయం, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఎప్పటికి వస్తాయన్నారు. అభివృద్ధిని స్వాగతిస్తానని, అయితే ఆచరణకు సాధ్యం కాని హామీలతో ప్రజలను మభ్యపెట్టడం సరికాదన్నారు. తాడేపల్లిగూడెం ఎయిర్పోర్ట్ వస్తే తాను ఎంతో సంతోషిస్తానని అన్నారు. అందుబాటులో ఉన్న అటవీ భూములను డీ నోట్ చేసి తీసుకుంటే ఎయిర్పోర్ట్ నిర్మాణం సాధ్యమవుతుందన్నారు. అంతేకాని ప్రైవేట్ భూములను సేకరించి ఎయిర్పోర్ట్ కట్టాలంటే అనేక అభ్యంతరాలు ఎదురయ్యే అవకాశం ఉందన్నారు. మద్యం, కోడి పందాలు, పేకాటలతో ఒకవైపు ప్రజల ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితిని గుల్ల చేస్తూ మరోవైపు ప్రజల ఆరోగ్యం గురించి మాట్లాడటం చాలా విడ్డూరంగా ఉందని మాజీ మంత్రి కొట్టు సత్యనారాయణ విరుచుకుపడ్డారు. ఇప్పటికే ఏడాది కాలం గడిచిపోయింది. ఇంకా మిగిలిన 4 సంవత్సరాల కాలంలో అయినా ప్రజలకు మంచి చేయడానికి, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి ఆలోచిస్తే బాగుంటుందని సూచించారు. ఆహ్వానిస్తే మంచి కార్యక్రమాల్లో తాము కూడా భాగస్వాములు అవుతామని ప్రకటించారు.
చూసుకుంటే ఈ ఏడాది పాలన పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయింది అని ప్రతి ఒక్క నోటంలో చెప్తా ఉన్నారు. అన్ని రంగాల్లోనూ కూడా, అన్ని రంగాల్లో అన్ని విధాలుగా అట్టర్ ఫ్లాప్ అయింది ఈ సంవత్సరం ఈ కూటమి ప్రభుత్వం అన్నది ముక్తకంఠంతో ప్రజలు చెప్తా ఉన్నారు. సూపర్ 6లో వారి సంవత్సర కాలంగా ఏం అమలు చేశారండి? సంవత్సరానికి 3 సిలిండర్లు అన్నారు. గత సంవత్సరం అయిపోయిన సంవత్సరం ఒక సిలిండర్ ఇచ్చారు.
ఆ సిలిండర్లు కూడా 90 లక్షల మందికి ఇచ్చారు. మన రాష్ట్రంలో తెల్ల రేషన్ కార్డులు ఉన్న కుటుంబాలు 1,53,00,000 మంది ఉన్నారు. అంటే దాంట్లో ఎంతమందికి ఎగ్గొట్టారన్నది మిత్రులందరూ కూడా తెలుసుకోవాలని మనం చేస్తాను. దీనికి ఎక్కడ ఏదైనా తప్పు జరిగితే ప్రభుత్వం ఇచ్చిన హామీ అమలు చేయలేదంటే చేసిన హామీల్ని అమలు చేసిన పరిస్థితుల్లో కూడా వాళ్ళ యాగి చేయటానికి ఈ పచ్చ మీడియా, దాన్ని ఏ మీడియా అన్నారు, పచ్చ మీడియా అనాలా, ఎవరన్నా ఏంట్రా అంటే పెద్ద బోకులేక తిరుగుతున్నాడు ఏంట్రా అంటారు మన మాట వరుసకి. ఇది పచ్చ మీడియా అనాలా బోకు మీడియా అనాలా కూడా తెలియని పరిస్థితి సందర్భం కనపడతా ఉంది. ఆ మాట అంటానికి కూడా నాకు చాలా ఇబ్బందికరంగానే ఉంది. ఒక మీడియాని ప్రజాస్వామ్యంలో ఒక ఫోర్త్ ఎస్టేట్గా చెప్పుకునే మీడియాని అంటే ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితికి దిగజార్చేసిన పరిస్థితి మన రాష్ట్రంలో కనపడతా ఉంది. ఎక్కడైనా ఈ ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 అన్నది మీడియా కూడా వాళ్ళ ప్రచారం చేసిందిగా. ఈ కూటమి నాయకులతో పాటు నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పాడు, పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు ప్రతి మీటింగ్లోనూ, లోకేష్ నాయుడు గారు చెప్పారు. లోకేష్ నాయుడు గారి పాదయాత్రలో అయితే జాబ్ క్యాలెండరే ఇచ్చేస్తాను, ఎన్ని లక్షల మంది ఉన్నా సరే జాబ్లే ఇచ్చేస్తాను అన్నాడు. ఎంతమందికి జాబులు ఇచ్చాడు? యువగళం పేరు మీద ఆయన పాదయాత్ర చేసినప్పుడు జాబ్ క్యాలెండర్ ఇచ్చి రాష్ట్రంలో ఏ జాబులు ఎప్పుడు ఫిల్ చేస్తామన్నది చెప్పాడు. అంటే సంవత్సరం అయినా ఆయన పాదయాత్ర చేసిన యువగళం తాలూకు మాటలు ఆయనకి మర్చిపోయా? ఇవాళ సూపర్ 6లో సిలిండర్ అన్నది ఒక సిలిండర్ ఇచ్చి ఎగ్గొట్టేశారు. ఈ సంవత్సరంలో ఏమిస్తారో కూడా దానికి భరోసా లేదు. నిన్న తల్లికి వందనం సంవత్సరం 12 నెలలు ఎగ్గొట్టేశారు కదా, మోసం చేశారు కదా. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు ఇస్తున్నారు, 87 లక్షల మందికి ఇస్తామని చెప్పారు కదా. ఇవాళ దగ్గర దగ్గర 30 లక్షల మందికి ఎగ్గొట్టేసేనట్టుగా వాళ్ళ పేపర్లోనే వస్తుంది కదా, ఆ పచ్చ మీడియాలోనే వస్తుంది కదా.
ఆ పచ్చ మీడియా అనాలా, మ్యాడ్ మీడియా అనాలా, మీరే ఆలోచన చేయండి. అంటే ఒక ప్రజలకి జవాబుదారీగా ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఒక ప్రభుత్వం చేసే తప్పుల్ని ఎత్తి చూపించవలసిన మీడియా ఇవాళ తప్పు చేస్తున్న ప్రభుత్వానికి పల్లకి మోస్తూ వాళ్ళ తప్పులన్నీ కప్పెట్టేస్తూ వాళ్ళకున్న సామర్థ్యంతో సమర్థతతోటి వాళ్ళకున్న కోట్లాది రూపాయలు ప్రభుత్వం ద్వారా అందుతున్న సహకారంతో మొత్తం మసిపూసి మారేడికే చేసే ప్రయత్నం చేస్తున్నారంటే ఇంకా ప్రజలు ఎవరు చెప్పుకోగలుగుతారు? ప్రతిపక్షం ఉందంటే ప్రతిపక్షం నాయకుల మీద విచ్చలవిడిగా కేసులు పెడతా ఉన్నారు. ఇవాళ ఏ నియోజకవర్గంలో చూసినా సరే ఎంత దారుణంగా ఉందో అసలు పోలీసు వ్యవస్థ, పోలీసు డిపార్ట్మెంటు, మరి పోలీసులు ఉద్యోగం చేస్తున్నారా లేకపోతే వాళ్ళ సమర్థతని మరి అన్నింటిలో కూడా గాలికి వదిలేశారా? పోలీసు వ్యవస్థ అంటే అసమర్థ డిపార్ట్మెంట్గా అనిపించుకోవాలని వాళ్ళు కోరుకుంటున్నారా? లేకపోతే ఈ ప్రభుత్వమే ఎల్లకాలం వీళ్ళే ఉంటారు, మన ఉద్యోగాలు ఉండాలంటే మనం వాళ్ళు ఏం చెప్తే అదే చేయాలని అనుకునే పరిస్థితికి దిగజారిపోయారా? ఇది మనం ప్రజలందరూ కూడా ఆలోచన చేస్తున్నారు. అని వరికి ఆహార పథకం నుంచి ఒక్కొక్క 15 లక్షలు ఇచ్చేసి ఓ ప్యాచ్ చేసి రోడ్డు వేసాం కదా అంటాడు. అసలు ఇక్కడ తాడేపల్లిగూడెంలో ఏ డిపార్ట్మెంట్ అంటే పనిచేస్తుంది నాకు అర్థం కావట్లా. మున్సిపాలిటీ చూస్తే ఎక్కడ చూసినా ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది. ఏంటయ్యా చెత్త ఎత్తలేదంటే నా బండి తోడు బండి నిండిపోయిందంటే మళ్ళీ నేను మళ్ళీ ఇది ఎక్కడో దింపేసి వచ్చే వరకు ఉండాలి, నా బండి నిండిపోయిందనే పరిస్థితికి వచ్చేసారు. ఎక్కడ ఏ రోడ్లు అన్నీ మురికి కుప్పల కింద ఉన్నాయి, దోమలతో ప్రజలందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఈ కమిషనర్కి పట్టదు, ఆయన ఎంతసేపు భజన చేస్తూ ఉంటాడు. మన ప్రజాప్రతినిధి భజన చేస్తే మన ఉద్యోగం సేఫ్. మనం ఏం చేసినా మనకి ఎంత ఏ రకంగా చేతులు టేబుల్ కింద పెట్టినా మనకు చేతులు నిండిపోతున్నాయి అనే పరిస్థితికి వెళ్ళిపోతే ఇవాళ మున్సిపల్ ఆస్తులు ఆక్రమించేసి అదే మున్సిపాలిటీ ఇది అక్రమం, అన్యాయం, ఇది మున్సిపల్ ఆస్తి, ఇది తప్పుడు కట్టడం అని కూల్చేస్తే ఈ కమిషనర్ ఏం చేస్తున్నాడండి? నిద్రపోతున్నాడా? మళ్ళీ వాళ్ళు కట్టేసుకుని అమ్మేసుకుంటున్నాడా?
ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఉంది. తాడేపల్లిగూడెం దేనికి బారుపరిగా చెప్పుకున్నారు ఇంతకుముందు? మన ప్రజలు కదా, చుట్టుపక్కల ప్రాంతాల్లో లా అండ్ ఆర్డర్కి తాడేపల్లిగూడెం ఒక రోల్ మోడల్. అక్కడ లా అండ్ ఆర్డర్ చాలా కరెక్ట్గా ఉంటుంది, ఎవరు తప్పు చేసినా తప్పును తప్పుగా తీసుకుంటారని చెప్పుకునే పరిస్థితి నుంచి ఇవాళ పోలీసులకి ఏం ఆదేశాలు, అదే పోలీసులు ఏం చేస్తారండి ఇవాళ? అనేక సందర్భాల్లో నేను కంప్లైంట్ కూడా చేశాను, డిఎస్పీకి చేశాను, ఎస్పీకి చేశాను, సిఎల్కి చేశాను. అలాగే సార్ చూస్తున్నాం సార్, చేస్తున్నాం సార్. ఇవాళ సంపద సృష్టి ప్యాకాట క్లబ్బుల ద్వారా జరుగుతుందా? సంపద సృష్టి ఎవరి జేబులు నిండుతున్నాయి? ఎవరి వాటాలు ఎవరెవరికి ఎంతెంతకు వెళ్తున్నాయి? హైవే రోడ్డు పక్క ఉన్న పొలం నుంచి సంపద సృష్టి జరుగుతుందా? ప్యాకెట్లు లేకపోతే కోడి పందాలు వేసి, లేకపోతే పాప ఆయన ఎవరో ఆయన క్రీస్తు బ్రహ్మారావు గారు ఆయన పొలం ఏదో ఉంటే ఎవరో అద్దెకి తెచ్చారట, అద్దెకి తీసుకుని మరీ కోడి పందాలు ప్యాకెట్లు ఆడిస్తూ ఉంటే ఈ పోలీస్ శాఖ ఏం చేస్తుంది అంటే, పోలీస్ శాఖకి రోజుకి ఇంత ఫిక్స్ చేస్తారా? ఆ డబ్బులతో సాటిస్ఫై అయిపోతున్నారా? ఎన్ని క్లబ్బులు జరుగుతుంది, ఎక్కడ ఏ వీధిలో చూసినా ప్యాకెట్లు ఆడే పరిస్థితే కనపడుతుంది. ఇవాళ ఏదైనా ఉత్సవాలు చేయాలంటే ప్యాకెట్ క్లబ్బుల ద్వారా వచ్చిన తీతల్లోంచి డబ్బులు ఇచ్చి అది శాసనసభ్యుల చేతుల మీదుగా డబ్బులు ఇచ్చినట్టుగా చూపించి గంత ఘనమైన చరిత్రని చెప్పుకునే పరిస్థితికి వెళ్తుంటే.